నార్మల్గా ఇంట్లో రెంచి పాపకి స్టేట్ క్యాపిటల్ నేర్పిస్తూ ఉంటాను. అలా కాకుండా ఇలా మ్యాప్ పజిల్ ఉంటే బాగుంటుంది అనిపించింది. సో లాస్ట్ టైం చిన్న షాపింగ్ అయితే బయటికి వెళ్ళాం కదా, వాళ్ళ మామ అయితే కొనించారు. లిటరల్లీ ఇది తీసుకొచ్చి ఫిఫ్టీన్ డేస్ ఎబో అయిపోయింది, కానీ నాకు తీయడానికి కొంచెం కూడా టైం కుదరలేదు. ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు, లేనప్పుడు మాత్రం ఉంటే బాగుండు కదా అనిపిస్తది. సో ఈ రోజు అయితే రెంచి పాపకి ఇదైతే తీసి చూపిస్తున్నాను. యాక్చువల్ గా నేను తీయడానికి రీజన్ కూడా తనే. ఆ స్కూల్ టైంలో ఇండియా మ్యాప్ లో స్టేట్ క్యాపిటల్స్ ఎక్కడ ఉంది అని అడగడమే ఆలస్యము, టక్కున చెప్పేవాళ్ళం. అలా ఉండేది మరి సోషల్ సార్ తోటి. ఇంకా అలా బట్టి బట్టి మరి నేర్చుకునే వాళ్ళం. ఇంతకీ నాకు వస్తుందో రాదో అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఫైనల్ గా అయితే సెట్ చేశాను. ఇంకా మరి యాన్ బాబు కూడా నేర్చుకుంటాడంట. ఇంతకీ ఈ పజిల్ మ్యాప్ ఎక్కడ తీసుకున్నానో చెప్పనే లేదు కదా. నేనైతే విశాల్ మార్ట్ లో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అలాగే ఎవరైనా విశాల్ మార్ట్ దగ్గరలో ఉంటే తీసుకోండి, లేదంటే మీషోలో కూడా అవైలబుల్ గా ఉంది. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇది పిల్లలకి లెర్నింగ్ చేపించడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. Thank you so much.